Welcome to Sweety kitchen. ఈరోజు పిల్లల కోసం అనేసి potato smileys అయితే ప్రిపేర్ చేస్తున్నాం. రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. తక్కువ టైంలో కేవలం పది నిమిషాల్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు బయట ఫుడ్ తెచ్చి పెట్టకుండా హెల్తీగా ఇంట్లో ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టామంటే పిల్లల హెల్త్ బాగుంటుంది, వాళ్ళు చాలా ఇష్టంగా కూడా తింటారు. ప్రిపేర్ చేసే విధానము, ముందుగా పొటాటోని అయితే బాయిల్ చేసుకోవాలి. వీటిని గ్రేటర్తో కానీ లేదంటే చేత్తో కానీ మెత్తగా మెదుపుకోవాలి. నేనైతే ఇక్కడ తురుముకుంటున్నాను. ఇందులోనే ఒక టీ స్పూన్ కార్న్ఫ్లోరు, ఒక టీ స్పూన్ బియ్యపిండి వేసుకొని జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, పసుపు, అలాగే రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకొని పిండిని ఇక్కడ చూపించిన విధంగా సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి, చపాతీ పిండిలాగా. మీకు కనుక హార్డ్గా వచ్చింటే ఒక టీ స్పూన్ వాటర్ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు చపాతీ పీట మీద కొద్దిగా పొడిపిండి వేసుకొని మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఈ పొటాటో పిండిని చపాతీలాగా అయితే ఒత్తుకోవాలి. చపాతీ కర్రతో ఈ విధంగా లైట్గా ప్రెస్ చేయాలి, బాగా సాఫ్ట్గా ఉంటుంది. మరీ పల్చగా కాకుండా మందంగా ఒత్తుకోవాలి. ఈ విధంగా నేనైతే చిన్న క్యాప్తో కట్ చేస్తున్నానండి. మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు. నేనైతే పిల్లలు చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి చిన్న చిన్నగా ఈ విధంగా సిరప్ క్యాప్తో అయితే కట్ చేస్తున్నాను. తర్వాత టూత్ పిక్తో ఈ విధంగా హైస్ లాగా అయితే చేస్తున్నా. చాలా బాగా ఇష్టంగా తింటారండి. బయట ఫుడ్ ఎప్పుడన్నా అడిగినప్పుడు చాలా సింపుల్గా ఈ విధంగా ప్రిపేర్ చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళ హెల్త్ కూడా మంచిదే ఎప్పుడో ఒకసారి ప్రిపేర్ చేసిస్తే. తర్వాత ఒక ఫోర్క్తో కానీ ఒక స్పూన్తో కానీ ఈ విధంగా మౌత్ లాగా చేసామంటే అయిపోయింది. అన్నీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని డీప్ ఫ్రైకి పెట్టుకున్న ఆయిల్లో వేసేసుకొని ఈ విధంగా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. బాగా క్రిస్పీగా కరకరలాడుతూ potato smileys అయితే రెడీ అయిపోతాయి. రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం ఛానల్ అయితే ఫాలో అవ్వండి. మీకు కనుక నచ్చినట్లయితే మీ ఒపీనియన్ అయితే షేర్ చేసుకోండి. చూడండి, క్రిస్పీగా చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఈవినింగ్ స్నాక్స్ కానీ లేదంటే టీ టైమ్ స్నాక్స్ కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకి అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి స్నాక్స్ బాక్స్ కూడా పెట్టి పంపించవచ్చండి బయట ఫుడ్ అలౌ చేయనప్పుడు. Thank you for watching. Bye.